Welcome to our channel. సింహరాశిలో కుజ సంచారం ఈ రాశి వారికి అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. వేద జ్యోతిష శాస్త్రంలో నవగ్రహాలకు వేటికవే ప్రత్యేకమైనవి. గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశులను సంచారం చేస్తూ ద్వాదశ రాశుల వారి జాతకాలను నిర్ణయిస్తూ ఉంటాయి. 2025 సంవత్సరంలో కుజ సంచారం కొన్ని రాశుల వారికి అదృష్ట రాశులుగా మారుస్తాయి. కుజగ్రహం చాలా శక్తివంతమైన గ్రహం. కుజుడు శక్తికి, ఆవేశానికి, ధైర్యం వంటి లక్షణాలకు ప్రతీకగా చెప్తూ ఉంటారు.
బలివి
జాతకంలో కుజుడు స్థానం ఆధారంగా వ్యక్తి యొక్క స్వభావాన్ని ఎన్నో సత్ఫలితాలు వస్తాయి.
బలివి
జాతకంలో కుజుడు బలంగా ఉంటే సత్ఫలితాలు వస్తాయి, బలహీనంగా ఉంటే ఆరోగ్యం దెబ్బతింటుంది. ఏ పని మీద శ్రద్ధ ఉండదు. జూన్ మాసంలో కుజుడు సింహరాశిలో సంచరిస్తాడు. సింహరాశిలో కుజ సంచారం కారణంగా లబ్ధి పొందే రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారికి, తులారాశి జాతకులకు ఈ యొక్క కుజ సంచారము అనుకూలంగా ఉంటుంది. కుజుడు తులారాశిలో ఆదాయం మరియు లాభస్థానంలో ఉంటాడు కాబట్టి మీ ఆదాయం బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. తులారాశి వారికి నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. కొత్త ఉద్యోగాలు చేపట్టడానికి, పెద్ద లక్ష్యాలను చేరుకోవడానికి తులారాశి వారికి ఇది అనుకూల సమయము. ఈ రాశి వారి ప్రయాణాలు చేసి ప్రయోజనాలు పొందుతారు. సింహరాశి వారికి కుజుడి రాశి మార్పు చాలా అనుకూలంగా ఉంటుంది. సింహరాశిలో కుజుడు లగ్న రాశిలో సంచరించడం వల్ల సింహరాశి జాతకులకు కలిసి వస్తుంది.
ఏది కొట్టింది? ఏది కొట్టింది?
ఈ యొక్క సమయంలో లాభాలను పొందుతారు.
ఏది కొట్టింది?
సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. జీవితంలో మంచి సమయం ప్రారంభమవుతుంది.
ఏది కొట్టింది?
ఆర్థికంగా ప్రయోజనాలు పొందుతారు. ఇది సింహరాశి జాతకులకు అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి సింహరాశిలో కుజ సంచారం మంచి ఫలితాలు ఇస్తుంది. కుజుడు వృశ్చిక రాశిలో వృత్తి స్థానాల మధ్య సంచారం చేస్తాడు కాబట్టి ఈ రాశి వారు వృత్తి వ్యాపారాల్లో మంచి విజయాలు సాధిస్తారు. అంతేకాదు, కుజుడి ప్రభావం మీ యొక్క ఆత్మవిశ్వాసం పెరుగుతుంది.
ఏది కొట్టింది?
ఇది కొత్త ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయడానికి మంచి అవకాశాలు ఇస్తుంది.
ఏది కొట్టింది?
ఈ రాశి వారికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.
కూర ఇచ్చింది.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.